Hi guys, welcome back to our channel. ఇవాళ వచ్చేసి మా పాపకి ఆధార్ కార్డ్ చేయించడానికి అయితే వెళ్తున్నాం అనమాట. అసలు ఆధార్ కార్డ్ చేయించాలంటే ఇన్ని చోట్ల తిరగాల అనిపించింది. ఏమైందో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఆధార్ కార్డ్ తీసుకోవడానికి వెళ్ళే వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా యూజ్ అవ్వచ్చు వీడియో వచ్చేసి. సో ఇంకా ఇంటి దగ్గర అయితే బయలుదేరిపోయామన్నమాట. టెన్ థర్టీ అట్లా అయింది మార్నింగ్. అంటే పొద్దున్నే వెళ్తే వాళ్ళు ఇంకా రావాలి కదా ఆఫీసర్స్ అనేసి టెన్ థర్టీ టెన్ దాటిన తర్వాత బయలుదేరామన్నమాట. టెన్ థర్టీ అట్లా అయింది. మా ఊరు నుంచి ఇంకా బయలుదేరిపోయామన్నమాట. మా ఊరి దగ్గర అంతా పల్లెటూరు కదా, అన్ని పొలాలే ఉంటాయి. చాలా బాగుంటుంది అనమాట వ్యూ అయితే చూడడానికి సూపర్గా అయితే ఉంటుంది. మా ఊరు నుంచి ఇక్కడికైతే వచ్చారు బత్తులూరు అనమాట. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి మెయిన్ రోడ్ అయితే స్టార్ట్ అవుతుంది. అంటే మా ఊరు నుంచి ఇక్కడికి ఒక టూ కిలోమీటర్స్ త్రీనో ఉండొచ్చు. మా ఊరు నుంచి డైరెక్ట్గా ఇక్కడే అనమాట. ఇంక మధ్యలో ఏ ఊర్లో అయితే లేవు. చూసారు కదా, అక్కడ బోర్డు కనిపిస్తుంది, ఆళ్లగడ్డ థర్టీన్ కిలోమీటర్స్, నంద్యాల వచ్చేసి థర్టీ టూ కిలోమీటర్స్ అనమాట. ఇటు లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో నంద్యాల వెళ్ళొచ్చు, ఇటు మేము వెళ్ళే సైడ్కి వచ్చేసి రైట్ సైడ్ ఏమో ఆళ్లగడ్డ వెళ్ళే సైడ్ అనమాట. అటు సైడ్ వచ్చేసి నంద్యాల అయితే వెళ్తారు. ఇంకా పైన వచ్చేసి బ్రిడ్జ్ అనమాట. పైన వెళ్తాయి వెహికల్స్ అన్ని, కింద మళ్ళీ ఓన్లీ బస్సులు ఆటోల వరకే వస్తాయన్నమాట. ఒకవేళ బస్సుకి కానీ ఆటోకి కానీ వెళ్ళాలనుకుంటే అక్కడికి రావాలి మేము. మా ఊరు నుంచి అక్కడికి వచ్చి అక్కడి నుంచి అయితే వెళ్ళాలన్నమాట. నంద్యాల వెళ్ళాలంటే అటు సైడ్ ఎక్కి వెళ్ళాలి బస్కి. అదే ఆళ్లగడ్డ అయితే ఇటు సైడ్ వచ్చి వెళ్ళాలన్నమాట. ఇంకా ఆళ్లగడ్డ ఎంట్రన్స్లోకి అయితే వచ్చాము. ఇటు పక్కనే కాచింతలు అనేసి ఒక టెంపుల్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. కార్తీక మాసంలో అయితే స్పెషల్గా పూజలు కూడా జరుగుతాయి, బాగా చేస్తారనమాట. సూపర్గా అయితే ఉంటుంది. ఈసారి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూపిస్తాను టెంపుల్. పక్కనే కాలువ, అదే ఒక నదిలాగా ఉంటుంది అనమాట, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడ ఆళ్లగడ్డ ఎంటర్ అవ్వగానే అటు సైడ్ వెళ్తే కడప వెళ్ళిపోయే రూట్ అనమాట. పైకి పైకి వెళ్ళిపోతే ఇటు సైడ్ వస్తే ఆళ్లగడ్డ లోపలికి అయితే వెళ్తాము. ఇటు లోపలికి వెళ్ళైనా వెళ్ళొచ్చు కడపకల్లే, కాకపోతే ఊర్లోకి రాకుండా బయట నుంచి హైవే మీద నుంచి వెళ్ళిపోవాలంటే అటు సైడ్ వెళ్ళాలన్నమాట. అటు రూట్ కనిపించింది కదా పక్కన ఒకటి, అటు రూట్లో అయితే వెళ్ళిపోవాలి. వెళ్ళిపోతే అటైతే కడప వెళ్ళిపోతాం అనమాట. కడప, మైదుకూరు అట్ అట్లయితే వెళ్ళిపోతాము. పొద్దుటూరు అటైతే వెళ్ళిపోతాం అనమాట. ఇంక ఇట్లా ఊర్లోకి వస్తే ఇట్లా ఎంటర్ అవ్వగానే అన్నీ ఇక్కడ శిల్పాలు అయితే చేస్తూ ఉంటారు అనమాట. చాలా ఫేమస్, చాలా బాగా చేస్తారు, సూపర్గా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. అందరూ ఎక్కడ ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఎవరికి కావాలనుకున్నా కూడా ఇక్కడికే వచ్చి తీసుకెళ్తారనమాట. చాలా బాగా చేస్తూ ఉంటారు ఇక్కడ వచ్చే శిల్పాలు. ఇంక ఇక్కడ నుంచి ఒక వన్ కిలోమీటర్స్ టూ కిలోమీటర్ వరకు కూడా ఇట్లనే శిల్పాలే ఉంటాయన్నమాట. రోడ్కి అటు సైడ్ ఇటు సైడు వన్ వేనే ఉంటుంది. ఇక్కడ వచ్చేసి శిల్పాలు ఉన్నంత వరకు వన్ వేనే ఉంటుంది అనమాట రోడ్డు. శిల్పాలు దాటి కొంచెం ముందుకు వెళ్ళిపోయిన తర్వాత టూ వేస్ అయితే వస్తాయి. వెళ్ళే అటు సైడు వచ్చే ఇటు సైడ్ అన్నట్టుగా టూ వేస్ అయితే వస్తాయి అనమాట. ఇక్కడ శిల్పాలు ఉన్నంతసేపు వన్ వేనే ఉంటుంది అనమాట. శిల్పాలు మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటాయి, చాలా బాగుంటాయి. చుట్టుపక్కల కావాల్సిన వాళ్ళందరూ ఇక్కడికే వస్తారు. చాలా ఫేమస్ అనమాట ఇక్కడ ఆళ్లగడ్డ శిల్పాలు అంటే. నాకు తెలిసి ఇక్కడ దగ్గర చుట్టుపక్కల ఎక్కడ చేయరు, నేను చూసినాను కానీ ఎక్కడైతే కనిపించలేదన్నమాట. ఇక్కడే చూశాను ఇన్ని శిల్పాలు చేయడము ఇక్కడే అనమాట. ఎప్పటి నుంచో ఉన్నాయి, ఇప్పుడే కొత్తని కాదు, చాలా ఇయర్స్ నుంచి ఉన్నాయన్నమాట. చూసారు కదా, శిల్పాలు దాటి వెళ్ళిపోగానే టూ వేస్ అయితే స్టార్ట్ అయ్యాయి అనమాట. శిల్పాలు దాటి కొంచెం ఒక వన్ కిలోమీటర్ లోపలికి వచ్చిన తర్వాత ఇంకా ఊరైతే స్టార్ట్ అయిపోతుంది. అంటే ఆళ్లగడ్డ ఎంట్రన్స్లోనే కాచింతల ఆ టెంపుల్ దాటంగానే అక్కడి నుంచే శిల్పాలు అయితే స్టార్ట్ అయిపోతాయి అనమాట. కడప రూట్ ఏమో అటు పైకి వెళ్ళిపోతుంది, ఇట్లా లోపలికి రాగానే శిల్పాలు అయితే స్టార్ట్ అవుతాయి. ఇంకా ఊర్లోకి అయితే వచ్చేసామన్నమాట. ఫస్ట్ మేము మా పాపకైతే బర్త్ సర్టిఫికేట్ ఇంకా తీసుకోలేదు. బర్త్ సర్టిఫికేట్ తీసుకుందాం అనేసి ఊర్లో నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. అంటే ఇక్కడ అంత అటు చివరకు ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్, మేమైతే సెంటర్లో ఉన్నామన్నమాట. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాలి, మార్కెట్ దాటి వెళ్ళాలన్నమాట. ఆళ్లగడ్డ తెలిసిన వాళ్ళకైతే తెలిసినది గవర్నమెంట్ హాస్పిటల్ ఎక్కడుందనేసి. మార్కెట్ దాటి అయితే వెళ్ళాలన్నమాట. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఏదో ర్యాలీ లాగా జరుగుతుంది. ఇక్కడ ఫుల్గా జనాలు ఉన్నారు. ఇక్కడ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అట్లా టైం పట్టేసింది అనమాట. దాటి అంతా వెళ్ళిపోయేసరికి ట్రాఫిక్ వల్ల ఇట్లా టైం అంతా వేస్ట్ అయిపోతుంది. ఎక్కడ పడితే అక్కడ. అది కాక ఒక్క చోటకి వెళ్తే ఒక్క చోట చేయమంటున్నారు, అన్ని చోట్ల తిరగాల్సి వచ్చింది. ఇక్కడ నుంచి ఇంకా డైరెక్ట్గా వచ్చేసామన్నమాట. ఇక్కడ ఎదురు కనిపిస్తుంది కదా, అదే అనమాట మార్కెట్. ఆ బిల్డింగ్ పక్కనే మార్కెట్ అయితే ఉంటుంది. మార్కెట్ దాటి కొంచెం అట్లా ముందుకు వెళ్ళంగానే హాస్పిటల్ అయితే ఉంటుంది అనమాట. ఇంకా హాస్పిటల్లోకి అయితే వెళ్ళేసి ఫస్ట్ బర్త్ సర్టిఫికేట్ అయితే తెచ్చుకున్నాము. మేము అప్లై చేసి వచ్చాము. అప్లై చేసిన తర్వాత వాళ్ళు వన్ వీక్ అయితే రమ్మన్నారనమాట. వన్ వీక్ రమ్మంటే మాకు కుదరలేదు. కుదరక పని ఉండేసి మేమైతే టెన్ డేస్కి అయితే వెళ్ళామన్నమాట. వెళ్తే ఇప్పుడు సర్టిఫికేట్స్ లాగైతే రావట్లేదు. మన జిరాక్స్ ప్రింట్ ఉంటుంది కదా, ఏ ఫోర్ షీట్ పేపర్, దాని మీద అయితే మన బర్త్ సర్టిఫికేట్ మొత్తం మ్యాటర్ డీటెయిల్స్ అంతా దాని మీద ప్రింట్ చేసి అయితే ఇస్తున్నారనమాట. వాళ్ళు ప్రింట్ చేసి కూడా ఇయ్యలేదు. బయటకు వచ్చేసి జిరాక్స్ జిరాక్స్ షాప్లో ప్రింట్ అయితే చేయించుకోమన్నారు అనమాట. ఇంకా అయితే వెళ్ళేసాము, గవర్నమెంట్ హాస్పిటల్కి అయితే వెళ్ళాము. చూసారు కదా, ఇటు సైడ్ మార్కెట్ అయితే దాటామన్నమాట. మార్కెట్ దాటంగానే పక్కనే ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్. ఇదే అనమాట ఎంట్రన్స్ డోర్ వచ్చేసి. కొత్తగా కడుతున్నారు హాస్పిటల్, పెద్దది. ఇటు సైడ్ వచ్చేసి పాతది అనమాట. ఇప్పుడు మేము వెళ్ళేది పాతది, ఇంకా ఓపెన్ అయితే చేయలేదు కొత్తగా కట్టేది. ఇంకా హాస్పిటల్లోకి అయితే వెళ్ళిపోయామన్నమాట. అటు చూసే దగ్గర కాకుండా అక్కడ బర్త్ సర్టిఫికేట్లు ఇచ్చేదానికి సపరేట్గా ఒక రూమ్ అయితే ఉందన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి బర్త్ సర్టిఫికేట్ తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే వచ్చేసామన్నమాట. అక్కడి నుంచి వచ్చేసి నార్మల్గా మేము అంతకుముందు బాబు అయితే ఫస్ట్ బయట ప్రైవేట్ హాస్పిటల్లోనే డెలివరీ అయ్యాను అనమాట. బాబు పుట్టినప్పుడు అప్పుడు వచ్చేసి బయటే ఇచ్చారు. మున్సిపల్ ఆఫీసులు ఉంటాయి కదా, మున్సిపల్ ఆఫీసులో అయితే ఇచ్చారనమాట బర్త్ సర్టిఫికేట్ తీసుకెళ్ళంగానే ఆధార్ కార్డ్ అనేది. కానీ ఇప్పుడు వచ్చేసి ఏమైందంటే పాపని గవర్నమెంట్ హాస్పిటల్ అయితే డెలివరీ అయ్యాను అనమాట నేను. పాప అప్పుడు అక్కడ పుట్టింది కాబట్టి అక్కడే తీసుకోవాలి బర్త్ సర్టిఫికేట్ అన్నారు. అందుకనేసి గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళాల్సి వచ్చిందనమాట బర్త్ సర్టిఫికేట్. లేకపోతే ఎదురు కనిపిస్తుంది కదా మున్సిపల్ ఆఫీసు, అందులో అయితే ఇస్తారు బర్త్ సర్టిఫికేట్. బయట ఎక్కడన్నా బయట డెలివరీ అయితే అక్కడైతే ఇస్తారనమాట మన ఆధార్ కార్డ్స్ అవి తీసుకొని వెళ్తే. ఇంకా పాప ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో డెలివరీ అయ్యాను కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్లోకి వెళ్ళాలి, అక్కడే ఇస్తారని చెప్పారు. సో అక్కడికి వెళ్ళేసి మేము అప్లై చేసేస్తే ఆ డీటెయిల్స్ అన్నీ ఇచ్చేసి ఫామ్ ఫిలప్ చేసి అన్నీ ఇచ్చేస్తే వాళ్ళు వన్ వీక్ రమ్మన్నారనమాట. ఇంకా మేము వెళ్ళేసరికి లేట్ అయింది. ఇంకా వెళ్ళంగానే పని అయితే అయిపోయింది అనమాట. అక్కడైతే తొందరగానే అయిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి మళ్ళీ దాన్ని డేట్ ఆఫ్ బర్త్ అంతా మ్యాటర్ అంతా ప్రింట్ చేయించుకొని ఇక్కడ ఎదురుగా ఉంది కదా మున్సిపల్ ఆఫీస్, అక్కడ ఆధార్ కార్డ్స్ అయితే చేస్తారనమాట. అప్లై చేయొచ్చు మనం. అక్కడికైతే వెళ్ళాము. అక్కడైతే ఆయన రాలేదనమాట. ఆయన రాలేదనేసి మళ్ళీ స్టేట్ బ్యాంక్లో చేస్తూ ఉంటారు. మా సైడ్ వచ్చేసి చేస్తారనమాట. మరి మీ సైడ్ చేస్తారో లేదో తెలియదు. స్టేట్ బ్యాంక్లో చేస్తారనేసి స్టేట్ బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళాము. అంతకుముందు మా బాబుది వచ్చేసి స్టేట్ బ్యాంక్లోనే చేయించామన్నమాట.
ఇంకా అక్కడికి వెళ్ళంగానే మనది పేరెంట్స్ని తల్లిది తండ్రిది ఆధార్ కార్డు ఇచ్చేస్తే వాళ్ళు అప్లై అయితే చేస్తారు. డీటెయిల్స్ అన్నీ చూసుకొని అప్లై చేస్తారనమాట. బేబీది బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత అప్లై అయితే చేస్తారు. ఇంక మేము ఇప్పుడు బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. బ్యాంక్ దగ్గరికి వెళ్తే అక్కడ పోయి చూస్తే పెద్ద షాకు ఏంటంటే అక్కడ చేసే ఆయన లేడంట. వస్తాడా అసలు ఈరోజు హాలిడే పెట్టాడా అని అడిగితే లేదు అసలు ఇక్కడ ఆధార్ కార్డ్సే చేయట్లేదు, తీసేశారు, అసలు చేసే ఆయన కూడా రావడం లేదు అని చెప్పారనమాట పక్కన వాళ్ళని అడిగితే. అంతకుముందు ఏంటంటే మా బాబుకి చేయించినప్పుడు అప్పుడు ఉన్నాడనమాట. అప్పుడు మా పిన్ని ఇక్కడే క్రెడిట్ కార్డ్స్కి ఇక్కడ చేస్తుందనమాట. ఆ బ్యాంక్లోనే చేసింది కొన్ని రోజులు. ఇక్కడ ఇప్పుడైతే ప్రజెంట్ మానేసింది అనమాట. అప్పుడు చేసింది. అప్పుడు పిన్ని ఉండడం వల్ల చాలా ఈజీ అయిపోయింది. అప్పుడైతే ఇంకా బాబుకి డైరెక్ట్గా వెళ్ళంగానే చూ చూసి చేస్తారనమాట. వెంటనే అయిపోయింది. హండ్రెడ్ రూపీస్ అంత ఛార్జ్ చేశారు, వెంటనే అయిపోయింది. ఇంకా అక్కడి నుంచి బయటకైతే వచ్చామన్నమాట. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఆంధ్ర బ్యాంక్లో చేస్తారన్నారు. ఆంధ్ర బ్యాంక్లో చేస్తారంటే మా పిన్నికి అయితే ఫోన్ చేశాను. ఆంధ్ర బ్యాంక్లో కూడా కొన్ని రోజులు వర్క్ చేసిందనమాట. ఇంకా పిన్నికి ఫోన్ చేస్తే పిన్నికి తెలిసిన వాళ్ళకి ఎవరికో ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే వాళ్ళు ఉండేసి ఇక్కడ కరూర్ వైశ్య బ్యాంక్కి వెళ్ళండి, అక్కడ నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నా పేరు చెప్పండి చేస్తారు అని అన్నారు. అక్కడికి వెళ్తే అక్కడ ఉన్నారు చేసే పర్సన్ ఉన్నారు, కానీ అతను ఉండేసి నేను కొత్తగా వచ్చాను, నాకు తెలియదు, ఇక్కడైతే ఆధార్ కార్డులు మేము చేయట్లేదు అని చెప్పాడు అనమాట. చేస్తున్నాడు కానీ అట్లయితే చెప్పారు. అట్లా చెప్పి మీ సచివాలయానికి వెళ్ళండి అక్కడైతే చేస్తారని చెప్పారనమాట. అని ఇంకా అక్కడి నుంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఆంధ్ర బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళాము. ఆంధ్ర బ్యాంక్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ఉండేసేమో ఇక్కడైతే చేయట్లేదు, ఇక్కడ కూడా మానేశారు, అటు సైడ్ పక్కన సందులో అయితే కొత్తగా పెట్టారు, అక్కడికి వెళ్ళండి అన్నారు. అక్కడికి వెళ్తే ఏదో బిఎస్ఎన్ఎల్ ఆఫీస్ అనేసి ఉందన్నమాట. అక్కడికి వెళ్తే అక్కడ దాని షాప్ నిండా ఫుల్గా జనాలు అయితే ఉన్నారు. వాళ్ళు ఈవినింగ్ సాయంత్రం ఫోర్కి అయితే రమ్మన్నారంట రమ్మన్నారు. మేమైతే దగ్గర అయితే వెళ్ళేవాళ్ళం, మాకు దూరం కదా, రావా మళ్ళీ పిల్లల్ని తీసుకొని రావాలంటే కష్టం. ఇంకా అది ఈరోజు వీలు చూసుకొని వచ్చామన్నమాట. పిల్లల్ని తీసుకొని మళ్ళీ రావాలంటే ఈవినింగ్ వెళ్ళేసి పిల్లలతో ఉండాలంటే ఉండడం అక్కడ కష్టం. ఇంకా ఇంకా అనేసి మళ్ళీ బయటకైతే వచ్చామన్నమాట. బయటకు వస్తే అక్కడ కరూర్ వైశ్య బ్యాంక్లో పర్సన్ చెప్పాడు కదా సచివాలయానికి వెళ్ళండి అక్కడైతే చేస్తారనేసి. ఇంకా అక్కడే మున్సిపల్ ఆఫీస్ దగ్గర సచివాలయం ఉందన్నమాట. అక్కడికి వెళ్ళేసరికి పాపం మా సార్ అప్పుడే లంచ్కి లెగుస్తున్నాడు, వన్ థర్టీ అట్లా అయింది. ఇంక మమ్మల్ని చూసి ఆగిపోయాడు అనమాట, చిన్నపిల్లలు ఉన్నారు కదా అనేసి. చాలా మంచోడు, చాలా బాగా చేశాడు, బాగా మాట్లాడాడు కూడా, తెలియనివి కూడా చెప్పాడు అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత సచివాలయం దగ్గర పని అయితే అయింది. ఇంకా పాప నిద్రపోతుంటే పాపను లేపమంటే పాపను ఫోటో తీసుకొని అప్లై అయితే చేశాడనమాట. ఇంకా ఫైనల్లీ సచివాలయం దగ్గర అయితే అయ్యింది. మేము ఆధార్ కార్డు కోసం ఇన్ని అయితే తిరగాల్సి వచ్చిందనమాట. ఇంకా బయటకు వచ్చేసి అదే బర్త్ సర్టిఫికేట్ ఉంటుంది కదా, బాబుది అయితే లామినేషన్ చేయించాము, పాపది కూడా లామినేషన్ చేయించేసి బాబుది ఆధార్ కార్డు అయితే రాలేదనమాట. ఇప్పుడు పోస్టుల్లో రావట్లేదంట ఆధార్ కార్డ్స్, ఇంకా అందుకనేసి ప్రింట్ తీపించుకున్నాం అనమాట. ఫోన్లో ఉంటే ఆధార్ కార్డు ప్రింట్ తీపిచ్చేసుకొని దాన్ని కూడా లామినేషన్ అయితే చేయించుకున్నాం అనమాట. చేయించుకొని ఇంకా బయటకు వచ్చేసి బాబుకి చెప్పులు కావాలంటే ఇక్కడ షాప్కి అయితే వచ్చాము. పక్కన హోల్సేల్ షాప్ లాగా అయితే ఉంటుంది అనమాట. రేట్లు ఫిక్స్డ్ రేట్లే చెప్పుల మీదే రాసేస్తారు, మనకు నచ్చింది తీసుకోవాల్సిందనమాట. ఆ పింక్ కలర్ చూస్తే కొంచెం టైట్ అయినాయి అనమాట, రెడ్ చూస్తే కొంచెం లూజ్ అయినాయి. ఇవైతే బాగున్నాయి, సెట్ అయినాయి. వాడైతే కొత్తగా చెప్పులు అంటే వేసుకుంటాడు చెప్పులు, అవి పట్టుకోవడం రాదనేసి ఇట్లా వెనక క్రాక్స్ లాంటివి తీసుకున్నాం అనమాట, వెనక ఉండేటట్టుగా. ఇవైతే బాగా నచ్చినాయి, బాగా నడుస్తున్నాడు, ఎంజాయ్గా తిరుగుతున్నాడు అనమాట. ఇంకా సో చెప్పులు తీసుకొని ఇక్కడ ఇక్కడ నుంచి అయితే వచ్చేసాము. హాస్పిటల్కి ఎదురుగానే అనమాట చెప్పుల షాపు, కొంచెం ముందుకు వస్తే ఉంటుంది. ఇంకా తీసుకొని ఇంకా అప్పటికే టూ థర్టీ అట్లా అయిపోయింది టైము. ఇంకా లంచ్ చేసేద్దాం అనేసి హోటల్కి అయితే వచ్చామన్నమాట. శ్రీ ప్రశాంతినో ఏదో ఉంది హోటల్ నేమ్ వచ్చేసి, చాలా బాగున్నాయి, సూపర్గా అయితే ఉందన్నమాట. మేమైతే బిర్యానీ అయితే ఆర్డర్ చేసాము, చాలా బాగుంది. వన్ థర్టీ రూపీస్ వన్ ట్వంటీనో పడి వన్ థర్టీ అనుకుంటా, వన్ థర్టీ ఎగ్జాక్ట్గా వన్ థర్టీనే, వన్ థర్టీ రూపీస్ అయితే పడింది. అక్కడ బౌల్ ఉంది కదా, ఆ బౌల్కి అయితే ఇచ్చారనమాట. బౌల్ నిండా ఏదో కొంచెం కర్రీస్ కూడా ఇచ్చారు, రసం లాంటిది ఒకటి, కర్రీ గ్రేవీ కర్రీ ఒకటి ఇచ్చారనమాట. త్రీ పీసెస్ ఫోర్ పీసెస్ వేసారు, చాలా బాగుంది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. బయటికి వెళ్ళినప్పుడు ఎప్పుడు అంతగా తినము, కానీ లేట్ అయిపోయింది కాబట్టి ఇంకా తిన్నామన్నమాట. ఎప్పుడు తినలేదు, దగ్గరే కాబట్టి మా ఊరు థర్టీన్ కిలోమీటర్స్ అంటే దగ్గరే వెళ్ళిపోవచ్చు తొందరగా అనేసి ఎప్పుడు తినమన్నమాట. ఈసారి అయితే తిన్నాము, ఇంకా లేట్ అయిపోయింది, టూ థర్టీ అయిపోయింది. ఇంకా బిర్యానీ తినేసాము. తినేసి ఇంకా లాస్ట్లో వచ్చేటప్పుడు సోప్ అయితే ఉందన్నమాట. హోటల్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇది మాత్రం తింటారు కదా, ముందు మనం ఆర్డర్ చేసింది రాకముందే ఇదైతే నోట్లో వేసేసుకొని తింటాము. ఇంకా సోప్ అయితే నేను చూడలేదు, బావ అయితే చూసాడనమాట. చూసి కొంచెం ఇస్తే తీసుకొని అయితే ఇంకా వచ్చేసాము. వచ్చే దారిలో ఇక్కడ గ్రౌండ్ దగ్గర ఎగ్జిబిషన్ పెట్టారంటే అట్లా చూద్దామని అయితే వెళ్ళామన్నమాట. పెట్టారు కానీ ఎగ్జిబిషన్ అక్కడైతే ఏమి లేవు, అన్నీ తీసేశారు. మొన్న కనుమ రోజు మా అమ్మ అందరూ మా ఊర్లో వాళ్ళందరూ సినిమాకి వెళ్ళారనమాట. ఆ రోజు ఉంది అని చెప్పారు, చూద్దాం అట్లా ఉంటుందేమో అనేసి. ఈవినింగ్ టైంలో ఉంటుందంట. ఈవినింగ్ టైంలో అయినా కూడా ఇక్కడ షాప్స్ అన్నీ అయితే తీసేశారు, ఎందుకంటే అయిపోయిందంట ఎగ్జిబిషన్. ఇక్కడ ఇవి కూడా తీసేస్తున్నారు, జైంట్ వీల్ ఇవి కూడా అన్నీ ఊరికి అట్లా ఉన్నాయన్నమాట. అంతే, షాప్స్ వరకు తీసేశారు. ఇవైతే ఇంకా ఇప్పుడే తీసేస్తున్నారు అనమాట. ఇంకా జైంట్ వీళ్ళు పిల్లలు ఆడుకునేవి ఇవన్నీ చాలా వరకు తీసేశారు అన్నీ. ఊర్లి ఇవి కొంచెం పెద్ద పెద్ద వరకు అట్లా ఉన్నాయన్నమాట. చూసారు కదా, షాప్స్ అయితే ఏం లేవు, షాప్స్ అన్నీ తీసేశారనమాట. సో అదనమాట ఈ వీడియో. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to our channel. Bye guys.